హాయ్ ఫ్రెండ్స్, టమాటాలండి చూడండి ఎలా ఉన్నాయో, ఎర్ర ఎర్రగా పండున్నాయి. వీటిని ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను చూడండి. భలే భలే ఉన్నాయండి, మంచి కలరు, మంచి సైజు. మనం కొనే కాయలు ఉన్నంతలా ఉన్నాయి చూడండి, నేల మీద కాసినంతలా ఉన్నాయి. మంచి సెరీ కలర్లా మంచి కలర్ అండి. కలర్ చూస్తుంటే ఎంత బాగుందో ఉన్నాయండి. ఇంకా పచ్చిగా ఉన్న కాయలు అయితే ఇంకా లావు లావుగా ఉన్నాయండి. ఇప్పుడు ఒక కేజీ వరకు దొరికేలా ఉన్నాయి. ఇది సెకండ్ టైం అండి నేను హార్వెస్ట్ చేయటం. ఇంకా చాలాసార్లు దొరుకుతాయి అన్నమాట. పచ్చికాయ చాలా చాలా ఉంది, చెట్టు నిండా కాయే ఉందండి. చూడండి ఇంకా ఉన్నాయి. మీరు కూడా ఇలాగ వేసుకోండి అండి. ఉన్నా పాడైపోయిన బకెట్లున్నా సరే వేయండి, పెంచండి, ఇలా కావిచ్చండి.